ఫస్ట్ కంట్రీలో తీస్తారు.
అవును సార్,
మిస్ కంట్రీ అంటే miss India, మిస్ యుఎస్ అట్లా తీసినప్పుడు మళ్ళీ వీళ్ళందరినీ కలిసేసి miss world తీస్తారా?
వరల్డ్ వైజ్ చేస్తారు, అట్లానే తీస్తారు సార్.
ఇప్పుడు అట్లనే తీస్తున్నారా?
ఇంకొకటి ఏంటి అంటే ఈ పోటీల పట్ల చాలామందికి ఒక అవగాహన కూడా లేదండి. ఏంటి అని అంటే శారీరపు కొలతలు తీసుకుంటారు, ఆడవాళ్ళ ఒక అందాన్ని మాత్రమే చూస్తారు అనుకుంటారు. It's not correct sir, అది కాదు, అది ఒక చిన్న భాగం మాత్రమే.
అచ్చా,
అది ఏంటి అని అంటే చాలా ప్రశ్నలు ఉంటాయి సార్ వాళ్ళకి. ఆత్మ సౌందర్యాన్ని చూస్తారు, ప్రపంచం పట్ల వాళ్ళకి ఏం అవగాహన ఉంది అనేది చూస్తారు.
అవగాహన.
సిస్టమ్ ఏదన్నా ఇబ్బంది పడితే మీరు రెండు దేశాలకి మీరు ఏ విధంగా ఉపయోగపడతారు అనే ప్రశ్నలు కూడా వాళ్ళకి ఉంటాయి.
ఓహో,
అన్ని ప్రశ్నలు నెగ్గుకొని అసలు సంస్కృతి సాంప్రదాయాలు వాళ్ళకి ఏం తెలుసు, ఏదైనా సమస్య వస్తే వాళ్ళు ఎలా మీడియేటర్స్గా అంటే I mean వారధులుగా మీరు ఎలా ఉంటారు, ఇలాంటి ప్రశ్నలు ఉంటే వాళ్ళు నెగ్గుకు వస్తేనే ఇది వస్తుందండి. కానీ ఇదేం తెలియదు సార్, ఏం తెలియక ఓన్లీ ఆ డ్రెస్సింగ్కి అందానికి మాత్రమే పోటీలు పెడతారు అనుకుంటారు. అది అబద్ధం sir, అది it's not correct.
that is not the correct. అంటే.